జగన్మోహన్ రెడ్డి గారు గోబెల్స్ ప్రచారం చేయటంలో దిట్ట అతను గోబెల్స్ అని హిట్లర్ ప్రభుత్వంలో ఒక ప్రచార శాఖ మంత్రి ఆయన గోబెల్స్ అంటే అందరికీ కొంచెం వివరంగా తెలియజేస్తా ప్రచార శాఖ మంత్రి ఆయన ఆయన వస్తున్నాడు హిట్లర్ ఉన్నాడు హిట్లర్ ఉన్నాడు చిన్న బాంబేస్తే వంద పట్టణాలు లేచిపోతాయి వాడితే ఒక బాంబేస్తే సగం ప్రపంచం కొట్టుకుపోద్దని ప్రచారం చేస్తుంటాడు వీడదే అక్కడే ఒక బాంబేస్తే ఒక కోడి కూడా ఒక కోడి కూడా చావదు అక్కడ కానీ నాకు ప్రచారం చేస్తుంటాడు అతను ఉన్నవి లేని అని ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తుంటాడు అందుకే చాలామందికి తెలియదు గోబెల్స్ ప్రచారం అంటే అది గోబెల్స్ అనేవాడు హిట్లర్ దగ్గర ప్రచార శాఖ మంత్రి ప్రచారం చేస్తుంటాడు ఇట్లాగే మన వాళ్ళు కూడా ఎన్నికల్లో కూడా కొంతమంది చేస్తుంటారు కొండ మీద కోతిని తెస్తాను కొండ మీద కోతిని ఎక్కడ తెస్తాడు ఇది చేస్తుంటాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు చాలా సహనశీలి ఆయన చేయని తప్పుకు చాలా కాలంగా నింద భరిస్తూ ఉన్నాడు ఆయన జగత్త పత్రికేడు ఒక మాట చేయని తప్పుకు చంద్రబాబు నాయుడు గారు దాదాపు మూడు దశాబ్దాల నుంచి నింద భరిస్తూ ఉన్నాడు ఏమిటా చేయను తప్పు వెన్నుపోటు వెన్నుపోటు చంద్రబాబు గారు వెన్నుపోటు నేను అడుగుతున్నాను మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అవగాహన రాహిత్యులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలారా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడు కాదు ఎక్సలెంట్ ప్రొటెక్టర్ ఆయన ఆనాడు తెలుగుదేశం పార్టీ ఒకసారి గుర్తు చేస్తున్న మీరు చెవులు రిక్కించి వినాలా కళ్ళు తెరిచి నా వైపు చూడాలా మీకు అర్థమవుతుంది ఇక నోరెత్తారు ఆయన్ని అంటానికి ధైర్యం చేయరు మీరు ఆనాడు తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయనని ఆవరించిన ఆయనను ఆవరించిన ఒక దుష్ట శక్తి చేతుల్లోకి పోయింది తెలుగుదేశం పార్టీ ఆ పాతకాలం వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి తెలియదు అప్పుడు ఒక బచ్చ అతను అక్కడ ఒక చిన్నవాడు చదువుకున్నావా చదువు మానేద్దామని మేమాంసలో కొట్టుమిట్టాడుతున్న అవి నా మాట ఎక్కడ చదువుకున్నావా మానేద్దామా చదువు అని కొట్టుమిట్టాడుతున్న మీమాంసలో ఉన్న రోజులవి పార్టీ ఆ దుష్ట చేతుల్లోకి పోతుంది ఎంత ప్రఖ్యాతిగాంచిన తెలుగుదేశం పార్టీ పేదవాడికి కూడు గుడ్డ నీడవ్వాలన్న పవిత్ర ఆశయంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ అది ప్రజలందరూ ఆయనకు మద్దతు పలికారు ఎంతో ఎంతో గొప్ప గొప్ప ఉద్యమాలు చేసిన పార్టీ అది ఆనాడు ఆగస్టు సంక్షోభంలో నాగల్ల భాస్కర్ రావు గారు ఎన్టీఆర్ గారిని పడతోసి ఆయన ముఖ్యమంత్రిగా పీఠమెక్కితే ముప్పై రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ దేశవ్యాప్త ఉద్యమం చేసి ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా స్థిరీకరింపజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉక్కు మహిళగా పేరు పొందిన ఇందిరాగాంధీ గారిని అనకూడదు కానీ మెడలు వంచి మరలా నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతదేశ వ్యాప్తంగా కూడా ఉద్యమం జరిగింది కంగారు పడిపోయిందన్నాడు కాంగ్రెస్ పార్టీ మేడం ఇందిరాగాంధీ గారు అటువంటి బ్రహ్మాండమైన చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ ఒక దుష్ట శక్తి చేతుల్లోకి పోతుంది భవిష్యత్తులో కనుమరుగైపోతుంది పార్టీ నాశనం అయిపోతుంది పార్టీ అడుగంటి పోతుంది నామరూపాలు లేకుండా పోతుందన్న భయంతో ఆలోచనతోటి పార్టీని రక్షించాలి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలి తెలుగు ప్రజలకు న్యాయం చేయాలి ఎంతోమంది తెలుగు ప్రజలు ఈ పార్టీని నమ్ముకొని పార్టీకి మద్దతు ఇస్తున్నారు వాళ్ళందరికీ న్యాయం చేయాలి పార్టీని రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సదుద్దేశంతో పార్టీని రక్షించాలన్న ఉద్దేశంతో పార్టీని కాపాడుకోవాలని ఆయన అధికార పగ్గాలు చేపట్టడం జరిగింది పార్టీ అధ్యక్షుడిగా ఆయన నియమింపబడటం జరిగింది నేను అనుకున్నా మిస్టర్ జగన్ ఎక్కడా వెన్నుపూట బుద్ధి జ్ఞానం లేకుండా మీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు మా పార్టీని మేము కాపాడుకోవటం కోసం మా పార్టీని ఆ దుష్ట శక్తి చేతుల్లో నుంచి రక్షించుకోవటం వెన్నుపూట వాట్ నాన్సెన్స్ యువర్ ఆల్ టాకింగ్ బుద్ధి జ్ఞానం ఉండక్కల్లా మాట్లాడేటప్పుడు సిగ్గు స్వరం ఉండక్కర్లా మాట్లాడేటప్పుడు మనం మాట్లాడేది కరెక్టా కాదని అనక్కల్లా నేను ఈరోజు చెబుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఏనాయ్య కూడా ఎవరిని కూడా వెన్నుపోటు పొడిచిన మనిషి కాదు మీరు వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ సార్ మీరు మీ కుటుంబం మీరు అని చంద్రబాబు గారిని అంటారు ఇక నుంచి వెన్నుపోటు అని ఎవరన్నా అంటే రండి ఓపెన్ డిబేట్కు రండి అది వెన్నుపోటు కాదు మా పార్టీని మేము రక్షించుకోవడం నేను అంటాను వెన్నుపోటును అంట అంటే వాట్టు యూ టు సే మిస్టర్ జగన్ ఆ దుష్టశక్తి చేతుల్లోనే ఉంటే పార్టీని నీతో పాటుకి ప్రయాణం చేశారా ఆ దుష్ట శక్తి మీతో పాటు నడిచి ఉండారా మా పార్టీ ఏమయ్యేది తెలుగుదేశం పార్టీ ఏమయ్యేది చంద్రబాబు గారు ఆ రోజున పార్టీని ఆయన చేతుల్లోకి తీసుకోకపోతే పార్టీ నాయకులందరూ కూడా ఆ దుష్ట శక్తి హస్తాల నుంచి ఆ పార్టీని బయటకు లాగకపోతే ఏమయ్యేది మీతో పాటు నడిచేదా ఆ పార్టీ అందుకే చంద్రబాబు గారు చేసిన ఆ సాహసోపేత కార్యానికి మేమందరం కూడా మద్దతు పలుకుతున్నాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా పార్టీని ఆ దుష్ట శక్తి కబంధ హస్తాల నుంచి కాపాడకపోతే సైబరాబాద్ ఉండేదా ఏమండి రింగ్ రోడ్ వచ్చేదా హైదరాబాద్ నగరానికి ప్రపంచ ఖ్యాతిగాంచిన శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేదా లో మత కళ్ళలు లేకుండా ప్రశాంతత ఉండేదా పెద్ద పెద్ద దేశ విదేశీ ప్రతినిధులందరూ వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిత్వాన్ని ప్రశంసించిన రోజులు మీకు తెలీదా అటువంటి దాన్ని వెన్నుపోటు వెన్నుపోటు నాయన పాపం నేను ఎప్పుడు అంటుంటాను మనం ఎదురు మాటలు తెలియాలి సార్ అజ్ఞానులకు ఏం చేయాలి ఒకటే నాలుగు సార్లు అవసరమైతే కర్ర పట్టుకొని చెప్పాలి వాళ్ళకి ఏం చదువు సంజయ్లో ఉండి సంస్కారయుతంగా మాట్లాడే బ్యాచ్ కాదు కదా అది ఇప్పుడు చెప్పు నీకు ధైర్యం ఉందా ఓపెన్ ఇండిబేట్కి వస్తావా ఎప్పుడెప్పుడు ఆ సజ్జలు కూడా ఏదో ఇప్పుడు మాట్లాడుతున్నాడు వెన్ను ఎట్లా వెన్ను పుడతాడు సజ్జలు ఎట్లా వెన్ను ఈ రోజున అమరావతి రాజధానిని ప్రపంచ ఖ్యాతిగాంచే రాజధానిగా నిర్మాణం చేయబోతున్నాడు ఆ రోజున ఆ పార్టీని చంద్రబాబు గారు కాపాడకపోతే ఆ దుశ్యశక్తి మెడల ఉంచి ఆ పార్టీని చేజెక్కించుకోకపోతే ఇదంతా జరిగేదా లక్షలాది మంది తెలుగు బిడ్డలు కూలీ పని చేసుకునే రైతు కూలీల బిడ్డలు ఈ రోజున అమెరికాలో స్థిరపడ్డారు కోట్ల కోట్లు సంపాదించుకుంటున్నారు ఆర్థికంగా నిలదొక్కున్నారు సాధ్యమయ్యేదా ఆ రోజు చంద్రబాబు గారు ఆ పార్టీని చేతిలోకి తీసుకోకపోతే అదృష్టమైపోతే పార్టీ లేదు ఉండేది కాదు రాష్ట్రంలో పార్టీని కాపాడి రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర సంక్షేమం కోసం ఆయన చేసిన దాన్ని వెన్నుపోటు అని చెప్పి దుర్మార్గంగా మాట్లాడతారా ఇక నుంచి వెన్నుపోటు అనే మాట వాడితే మీకు అవగాహన లేదు బుద్ధి లేని వాళ్ళ కింద లెక్క మీకు సందర్భం తెలియనట్టు లెక్క అర్థం చేసుకునే శక్తి మీకు లేనట్టు లెక్క అసలు సెస్సులైనా వెన్ను మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మీ తాత రాజారెడ్డి గారు కదా రాజారెడ్డి గారు ఎక్కడ పనిచేసే వాళ్ళు అప్పుడు పూర్వాశ్రమంలో ఎవరి జింక వెంకట నర్సయ్య ఏమిటా వెరైటీస్ కంపెనీ వెరైటీస్ కంపెనీకి మీ తాతగారు రాజారెడ్డి గారికి ఏమిటి సంబంధం మీ తాతగారిని తీసుకొని కొద్ది వాటా ఇచ్చి ఆగా వెరైటీస్ కంపెనీలో పెట్టుకుంటే ఏమైపోయాడు జంకా నర్సయ్య వివరాల్లోకి వెళ్దాం ఎక్కడున్నాడు జంకా నర్సయ్య ఇప్పుడు ఏమైపోయాడు ఆ వెరైటీస్ కంపెనీ మీ తాత చేతుల్లోకి వచ్చి ఎలా వచ్చింది అది వెన్నుపోటు అర్థమైందా రాజా వెన్నుపోటు అంటే చంద్రబాబు గారు పార్టీని రాక్కొని పార్టీకి జీవం పోయటం వెన్నుపోటు కాదు ఆశ్చర్యం ఒక ముద్ద పెట్టిన వ్యక్తిని వేసేయటం వెన్నుపోటు అర్థమైందా ఫస్ట్ వెన్నుపోటు రక్తపు కూడు మీకు ధన ప్రవాహానికి దారి తీసింది అది కాదా వెన్నుపోటు అంటే అది సార్ మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండి మీకు కోట్లాది రూపాయలు అవినీతి మార్గాన మీరు కొట్టేయటానికి అవకాశం కల్పించారు దివంగత రాజశేఖర రెడ్డి గారు అది రాష్ట్ర ప్రజలకి వెన్నుపోటు తెలుసా డిబేట్కి వస్తారా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మీరు అవినీతి చేయటానికి వెసులుబాటు కల్పించాడు అది వెన్నుపోటు తెలుగు రాష్ట్ర ప్రజలకి ఉమ్మడి రాష్ట్ర ప్రజలకి కొట్టిన వెన్నుపోటు అది డిబేట్కి వస్తారా కాదని చెప్పగలరా లేదంటే మీకు ఎక్కడి నుంచి వస్తాయండి ఇన్ని కోట్ల రూపాయలు మీ నాన్న రాష్ట్రపతులకు వెన్నుపోటు పొడి చేయబోతా ఎవరైనా అతను ఎవరండి అతను పిక్ నిమ్మగడ్డ ప్రసాద్ కదా నిమ్మగడ్డ ప్రసాద్ ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సాక్షి పత్రికలు పెట్టుబడి పెట్టాడు ఎక్కడి నుంచి వస్తాయండి షోమిన్ వరల్డ్ ప్రపంచంలో ఎవరైనా ఒక పెట్టుబడిదారుడు పత్రికా రంగంలో ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా అది వెన్నుపోటు మీ నాన్న వేసిన వెన్నుపోటు తెలుగు ప్రజలకి తెలుగు రాష్ట్ర ప్రజలకి మీ నాన్న పొడిచిన వెన్నుపోటుకి ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు రాలిని రాక్ష సాక్షి పేపర్కి అది వెన్నుపోటు నీకు లక్ష కోట్లు వచ్చినాయి అని మేము అంటున్నాం నలభై మూడు వేల కోట్లని సిబిఐ దర్యాప్తు చేసేంత దాన్ని ఎవరు కాదన్నారు కదా ఎక్కడి నుంచి వచ్చినంటే మీకు నలభై మూడు వేల కోట్ల రూపాయలు మీ నాన్నగారైన దివంగత రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజలకు పొడిచిన పోటు మీకు నలభై మూడు వేల కోట్ల రూపాయలు దక్కిందని సిబిఐ చెప్పింది వర్రరామయ్య చెప్పలేదు మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు మా యువనేత లోకేష్ గారు చెప్పలేదు సిబిఐ ది హైయెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఇన్ ది కంట్రీ వాళ్ళు చెప్పారు అది వెన్నుపోటు నేను ఇప్పుడు అన్నాను అప్పుడు అన్నాను రెండు వేల పన్నెండులో అన్నాను మీకు గుర్తుందో లేదో జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్నగారు దివంగత రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నట్లయితే మీరు ఏటు అయ్యేవాళ్ళు మీ నాన్నగారు ఏమన్నా అయ్యి ఉండేవాళ్ళు తెలుసా ఆల్ కేసెస్లో మీ నాన్నగారు అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళు ఎస్ లీగల్ స్టాండ్ బై దాట్ న్యాయశాస్త్రం తెలుసు నాకు కూడా ఐ మీన్ లాక్ లైట్ నాకు తెలుసు నాకు పోలీస్ ఆఫీసర్గా ఎంతో కాలం పనిచేసిన వ్యక్తి నాకు తెలుసు ఆఫెన్స్ తెలుసు డిఫెన్స్ తెలుసు రెండో తెలుసు నాకు పోలీస్ ఆఫీసర్గా స్పీడ్గా వెళ్ళటం తెలుసు లాయర్గా దాన్ని కొంచెం డిఫెండ్ చేయటం తెలుసు రెండో తెలుసు నాకు నేను చెబుతున్నాను నేను రాజశేఖర్ రెడ్డి గారు పాత్రిక సోదరులారు వినాలి రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నట్టయితే డా బికమ్ ఏ వన్ ఈ కేసులు అన్నిట్లో ఎన్ని కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉన్నారో ఏ వన్ ఈయన కాదండి ఆయన ఏ వన్ ఈయన ఏ టూ జగన్మోహన్ రెడ్డి గారు పొట్టి మాస్తాన్ త్రీ సరే మాస్తాన్ ఆయన పేరండి విజయసాయి రెడ్డి ఆయన ఏ త్రీ అయ్యేవాడు నంబర్ మారేది అదృష్టం ఆయన చనిపోవటం కేసులోంచి నుంచి బయటకు వచ్చాడు లేకపోతే కేసులో నుంచి ఎవరు తప్పిస్తారు ఇది వెన్నుపోట్లు చంద్రబాబు గారు వెన్నుపోటు వెన్నుపోటు అని అది మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి నేను తెలుసా తండ్రి శవం ఇంటికి రాకముందే తండ్రి శవంలో అవయవాలన్నీ కలెక్ట్ చేసుకుని రాకముందే సంతకాల సేకరణకి ఉపక్రమించిన మీరు మీ నాన్నకేసారు వెన్నుపోటు అది వెన్నుపోటు అనాలి ఏమి కొడుకురా వీడు అన్నారు తెలుసా మీకు ఆహా ఎలాంటి కొడుకున కన్నారు రాజశేఖర్ రెడ్డి అన్నారు తెలుసా సార్ మీకు అవి వెన్నుపోట్ల కింద వస్తాయి తప్పితే ఇది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను మీ చెల్లి తల్లి ఎక్కడున్నారండి మీ చెల్లికి వేసింది వెన్నుపోటు సార్ ఇది కాదు మా పార్టీ మేము లాక్కుంటే వెన్నుపోటు కాదు మీ చెల్లి వెరీజ్ సిస్టర్ ఇటు ఓన్ సిస్టర్ మీ చెల్లిని మీరు దగ్గరకు తీరు కానీ మీ చెల్లిని మీరు ఆప్యాయంగా చూడరు కానీ ఎదుటి వాళ్ళ చెల్లిని మీరు ఆప్యాయంగా చూస్తారు సార్ ఆ చెల్లెలందరూ నేను తెలియజేస్తున్నాను నేను అసలు చెల్లి కదంటే అది వీళ్ళ నాన్నగారు అంటుంటాడు పెన్నమ్మకి తల్లికి ఒక ముద్ద అన్నం పెట్టాడు కానీ పెన్నమ్మకి బంగారు గాజులు చేస్తాడు అది ఈయన గురించి చెప్పుంటాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళ నాన్నగారు ఎక్కడ వేర్ అవర్ మదర్ ఈ రోజున ఒక టూ అవర్స్ క్రితం అండి పత్రిక చూద్దారా నా వైపే చూడాలి మీరు టూ అవర్స్ క్రితం ఇడుపుల పాయలో జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఉంటే తల్లి ఆప్యాయంగా నడిచి వచ్చింది కొడుకుని చూద్దామని కొడుకు ఆమె వైపు చూడలేదు ఇప్పుడు టూ అవర్స్ క్రితం సార్ రెండు గంటల క్రితం జరిగింది అది ఆప్యాయంగా దగ్గరకు వద్దామనుకుంది కొడుకు ఎవడో పక్క ఏదో పక్క ఇంటి ఆడుకుంటున్నాడు ఆయన అయినా కూడా తల్లి దగ్గరకు వస్తే ఓరిక అట్లానే వదిలేసాడు ఇదివరకు దగ్గరకులాగ ఎంత షో చేసేవాడు కూర్చొని ఆమె ఆయన నుదుటిన ముద్దు పెట్టేది ఈయన ఇది చేసుకున్నాడు పాత్రికేయులందరూ ఫోటోలు తీయండి టైం ఇచ్చేవాడు ఇప్పుడు లేదే ఏమి సార్ ఇది మీ తల్లికి పొడిచిన వెన్నుపోటు చంద్రబాబు గారిది కాదు ఇది వెన్నుపోటు బాబు బాబు అన్న కొడుకు మీరు మీ బాబాయ్ రెడ్డి గారు బాబు బాబాని భుజాల మీద ఎత్తుకొని మోసేవాడు ఆడిచ్చేవాడు ముద్దులు పెట్టేవాడు లాలీపాపులు చాక్లెట్లు కొనిచ్చేవాడు నీకు అటువంటి బాబాయిని నేసారు చూడు మీరు అది వెన్నుపోటు సార్ ఇదే ఉంది బాబు పిచ్చిమహారాజు మా చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకున్నాడు పార్టీని బతికిచ్చాడు ఈ రోజున దేదీప్యమానంగా వెలుగుతుంది చంద్రబాబు గారు ఆఫ్ టు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆయన పార్టీ తీసుకోకపోతే ఆ ధైర్యం ఆ ధైర్యమైన ఆ నిర్ణయం తీసుకోకపోతే ఏమైంది తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోయేది ఇప్పుడు దేని బ్రహ్మాండంగా ఎంతో కాలం అధికారంలో ఉంటుంది తెలుగుదేశం పార్టీ అది వెన్నుపోటు కాదు ఇది మీరు చేసే వెన్నుపోటు మీ బాబా ఎక్కడ సార్ ఇప్పుడు ఉన్నాడా పులివెండల్లో ఎక్కడున్నారు అక్కడ ఉన్నాడు ఎందుకు మీకే తెలుసు ఎవరే సారా గొడ్డల పోట్లు తల క్షిద్రం అయిపోయింది రెండు ఒక్కలైంది మెదడు బయటకు వచ్చింది ఎవరేసారు సార్ పోటు మీకు తెలీదా మీకు తెలియకుండా వేసారా అది వెన్నుపోటు సార్ ఎట్లా వెన్నుపోటు అవుద్ది తల్లి చెల్లి సొంత తల్లి సొంత చెల్లి ఆస్తిలో ఓటాలు సక్రమంగా పంచరా అంటే రాష్ట్రంలో కూడా రాకుండా చేశారు నన్ను రావట్లేదు వాళ్ళు ఇక్కడికి రావట్లా వాళ్ళకి ఇక్కడ తాడేపల్లి ఉండడానికి లేదండి తెలుసా మీకు చెల్లి శర్మలకి తల్లి విజయమ్మ గారికి తాడే పిల్లవాళ్ళకి ఇల్లు లేదు కనీసం ఒక గెస్ట్ హౌస్ కూడా కట్టలే వాళ్ళ కోసం అయినా ఎక్కడో వచ్చి ఎక్కడి పోతున్నారు ఇది సారి వెన్నుపోట్లు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి చెప్పి నవరత్నాలని చెప్పి మోసం చేశారు అది వెన్నుపోటు సార్ జరుగుతున్నది జరుగుతున్నదేంటి మీ మద్యం కల్పి మద్యం ద్వారా ఎంతమంది జీవితాలు ప్రాణాలు కోల్పోయారు అంగ వికలరయ్యారు నరాల బలహీనతో కొట్టుమట్టాడుతున్నారు మంచాలకే పరిమితమయ్యారు ఇవన్నీ వెన్నుపోట్లు సార్ మీరు పరిచిన వెన్నుపోట్లు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి ఆ మాట అంటే ఊరుకునేది లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఎట్లా జరుగుతుంది అందుకే అంటున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు అసలైన వెన్నుపోటదారుడు సిసలైన ప్రొటెక్టర్ చంద్రబాబు నాయుడు గారు ఇస్ అసలు వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి సిసలైన ప్రొటెక్టర్ రక్షకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాజున కోట్లాది మంది బిడ్డలకి ఈ రోజున అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసే అవకాశం కల్పించిన ఘనాపాటి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి గారు వాట్ ఈస్ ఫోర్ రాష్ట్రంలో పేదరికం రకం ఉండడానికి లేదని నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు ప్రొటెక్టర్ రక్షకుడు రాష్ట్రంలో డబ్బు అంతా నాకే కావాలనే అవినీతి సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటుదారుడు కాదని అడుగు మిమ్మల్ని అడుగుతున్నాను పాత్రిక సోదరుల మీరు చెప్పండి వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి ప్రొటెక్టర్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ స్టార్ట్ అయింది అక్కడండి ఫ్యామిలీ స్టార్ట్ అయింది వెన్నుపోటుతో స్టార్ట్ అయ్యారు ఆ జింకా వెంకటనరస చేనేత కులానికి చెందిన వ్యక్తి అతను చేనేత కులానికి చెందిన వ్యక్తి ఇప్పటికీ ఆ మాట అంటే ఎప్పుడు సమాధానం చెప్ప చెప్పమనండి జగన్మోహన్ రెడ్డి లేదు వరలరామయ్య గారు ఆ కంపెనీ మాదేనండి ఆ వెరైటీస్ కంపెనీ మాదేనండి అని చెప్పమనండి ఎలా వచ్చిందో చెప్పమనండి చంద్రబాబు నాయుడు గారు వెన్ను పోటు పొడి ఎవరు వెన్ను పోటు పొడిచారు సార్ విడుపుడు పొడిచింది ఎవరికి ఆ దుష్ట శక్తిగా ఆ దుష్ట శక్తి చేతుల్లోనే పార్టీ ఉంటే మీ మీ దగ్గరికి వచ్చేది ఆ పార్టీ దాన్ని లేకుండా కాపాడారు కనుక చంద్రబాబు నాయుడు గారు ఆయన టీం హ్యాడ్సప్ టు ద టీం ధైర్యంగా కొంచెం మానసికంగా కొంచెం నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఇబ్బంది పడ్డా కూడా పార్టీని రక్షించుకోవాలి ఆయన ఎంతో సదుద్దేశంతో పెట్టిన పార్టీని రక్షించుకోవాలని ప్రొటెక్ట్ చేయాలండి అందుకే ఐ సే దట్ ఈజ్ ప్రొటెక్టర్ అందుకు రాష్ట్ర ప్రజలకు ఇంత ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇంత మేలు జరిగింది రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని పంతొమ్మిది తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయనకు బ్రహ్మాండమైన మద్దతు ఇచ్చారు ప్రజలు దాన్ని ఓకే అన్నారు తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి అదే వెన్నుపోటు అదే తప్పు చేశారు చంద్రబాబు నాయుడు గారు అదే అన్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు ఆ దృష్టి శక్తే కరెక్ట్ అనుకుంటే ఆయన ఓడిపోవాలి కదా ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు మరలా ముఖ్యమంత్రి పీఠంలో మీరే ఉండాలని కోరుకున్నారంటే వాట్ డన్ ఆన్ దట్ డే దట్ వాజ్ బై ది పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇరవై మూడు జిల్లాల ప్రజలందరూ కూడా యాస్ యు ఆర్ రైట్ మిస్టర్ చంద్రబాబు అని చెప్పారు అందుకే బ్రహ్మాండ మెజార్టీతో ఆయన గెలిచారని అని చెప్పి కూడా తెలియజేస్తూ ఇక మీదట ఎవరైనా ఆయన వెన్నుపోటుదారుడు అంటే ఆ వ్యక్తి ఎదురుగా చిన్న ట్యాగ్లేని బుద్ధి లేని వాడు ఇతను అని చెబుతారు అవగాహన రా ఇప్పటికైనా నేను అడుగుతున్నా సజ్జలో నిన్న ఇప్పుడు మాట్లాడాడు నేను అడుగుతా ఓపెండి బయటకురా మీ ఆఫీస్గా వస్తాను నేను ప్రసవన పిలువు చంద్రబాబు నాయుడు గారు కాదు వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి అని నేను చెబుతాను సాక్షధారాలతో నిరూపిస్తాను కాదని మీరు చెబుతారా యూ యునైట్ విత్ టు యువర్ ఆఫీస్ ఐ విల్ కమ్ మిగతా నాయకుడు ఎవరైనా రమ్మట్రాంబాబు వాళ్ళ వీళ్ళు ఆమె ఎవరో పాప ఎక్కడ గప్ చిప్ ఎక్కడ మాట్లాడలేదు ఆమె ఎవరో ఉంటది కదా నగిరి ఆమె రోజా గారు ఎక్కడ వాయిసే లేదు గప్ చిప్ సంబార్ బుడ్డి ఎక్కడ కనపడలేదు వాయిసే లేదు అర్థమైంది ఆడదాం ఆడదాం ఆంధ్ర అన్నది ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఆడేటట్టు ఉన్నారు ఆమెతోటి అందుకని ఎక్కడ ఏమి మాట్లాడట్లేదు ఆమె వచ్చినా సరే ఓపెన్ డిబేట్ లేకపోతే ఎక్కడన్నా పెడదాం ప్రెస్ విజయవాడ పెడదామా రండి ఇంకొకసారి అనవసరంగా మా నాయకుడు చేయని తప్పుకు ఆయన నిందిస్తే ఊరుకున్నది లేదని లేదు ప్రూవ్ చేయి ఆ దుష్ట శక్తి చేతిలోనే తెలుగుదేశం పార్టీ ఉండటం న్యాయం అంటామా ప్రూవ్ చేయి ఆ దుష్ట శక్తి చేతిలో తెలుగుదేశం పార్టీ ఉంటే నీ కాళ్ళ దగ్గర తెచ్చిపెట్టేది పెట్టేది కాదా అంతేనా నీ తప్పన అందుకే మా నాయకున్ని కొన్ని కొడుతాడు అంటావా అర్థం తెలియని అర్ధరైతుడా రైతుడా అవగాహన లేని వాడా అలా మాట్లాడతారా తప్పు థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ అన్ దిస్ అట్ మై ప్లీజ్ ఎనీ క్వశ్చన్ Then thank you.